శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం ప్రశాంతంగా ఉన్న పలాసలో వరుసగా జరుగుతున్న కథనాలు చూస్తుంటే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఉదయం లేసేసరికి ఏ వార్త వినవలసి ఉంటుందో అని భయంతో ఉన్నారు. ఇక వివరాల్లోకి వెళితే పలాస మండలం చిన్న లీలావతి గ్రామానికి చెందిన తెప్పల ఢిల్లీరావు, ఇతనికి సుమారు 50 సంవత్సరాల వయసు ఉంటుంది. రాత్రి 9:30 సమయంలో మృతి చెందాడు అనే విషయం బయటకు తెలిసింది. ఆ కుటుంబం, ఆ గ్రామమంతా దిగ్భ్రాంతికి గురయ్యారు. మృతదేహాన్ని రామకృష్ణాపురంలో సంఘటన జరిగే స్థలం నుండి పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసు వారు. ఇతని మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అని ఆ గ్రామ పెద్దలు ప్రధానంగా భూ తగాదాలే కారణమని వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు దీనిపై పూర్తి దర్యాప్తు చేసి వివరాలు తెలియబరుస్తామని తెలియజేశారు.
తెప్పల ఢిల్లీరావు అనుకునే వ్యక్తి నీలావతి గ్రామం. ఆయన సామాన్య రైతు. అదే సందర్భంలో ఆయన పౌర హక్కుల సంఘంలో కూడా సభ్యునిగా కొనసాగుతూ ఉన్నారు గత 3 సంవత్సరాల నుంచి. నీలావతి గ్రామానికి చెందినటువంటి ఒక రైతు భూమి సమస్యపై రైతు పక్షాన నిలబడి ఢిల్లీరావు అనుకునే వ్యక్తి రైతుకు అన్యాయం జరుగుతున్నది అనే కోణం నుంచి రైతు పక్షాన మాట్లాడటం జరుగుతున్నది గత 2 సంవత్సరాల నుంచి. ఇక్కడ కాశీబుగ్గలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆ రైతు దగ్గర భూమిని, ఒక భూమి దగ్గర ఉన్న హద్దులు స్పష్టంగా ఉన్నాయి, ఆ భూమి కాకుండా వేరే రైతు భూమిని తీసుకోవడం కోసము ప్రయత్నం చేశారు రియల్ ఎస్టేట్ బృందాలు. దానికి నిరసనగా వ్యతిరేకంగా ఆ పేద రైతు కుటుంబం పక్షాన నిలబడి మాట్లాడుతున్న సందర్భము అందరికీ తెలిసినది. ఇదే సందర్భంలో గత పండగకు ముందు కూడా విశాలమైనటువంటి వేదిక ఈ రియల్ ఎస్టేట్ బృందాలే ఏర్పాటు చేసినాయి. దాంట్లో అక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘాలు, అలాగే ఇతర ఉద్దాన తీర ప్రాంతంలో బుద్ధిజీవులు, ప్రజాస్వామికవాదులు కూడా దాంట్లో భాగస్వాములు అవుతూ వాస్తవాలని విశ్లేషించి వాస్తవ సత్యాన్ని వెలికితీసి ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. అది రియల్ ఎస్టేట్ బృందానికి మింగుడు పడల. అదే సమయంలో తర్వాత వాయిదా వేసుకొని మాట్లాడదామని చెప్తూ ఆ వేదికలో ప్రజలు, ఉద్దాన తీర ప్రాంతంలో ఉన్న అందరూ కూడా సమస్యని శాంతియుతంగా పరిష్కరించుకునే కృషి చేయండి, లేదు అనుకుంటే చట్టబద్ధంగా అప్రోచ్ అవ్వండి, లీగల్గా ప్రొసీడ్ అవ్వండి తప్ప వైలెన్స్ అనేది మాత్రము ఈ ఉద్దాన తీర ప్రాంతంలో వద్దు, దయచేసి వాటికి ముగింపు పలకండి. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ బృందాలు అనుకునేవి గతంలో రామకృష్ణాపురం పరిధిలో ఉన్నటువంటి రైతుల ఇళ్లపైన రైతులు వ్యక్తిగతంగాను భౌతికంగాను దాడులు చేసిన సంఘటనలు చాలా జరిగి ఉన్నాయి. వాటన్నిటినీ పరిశీలన చేసుకొని ఇదే ఢిల్లీరావు మీద ఈ రియల్ ఎస్టేట్ బృందాలు కూడా ఒక సంవత్సరం క్రితం కూడా దాడి చేశాయి.
వీటన్నిటినీ పరిగణలో తీసుకొని అక్కడ ఉన్నటువంటి బుద్ధిజీవులు అనుకునే వాళ్ళు, ఉద్దాన తీర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వైలెన్స్ అనేది వద్దు, ఘర్షణ అనేది వద్దు, భౌతిక దాడి అనేది వద్దు, వాటికి స్వస్తి పలకండి, అట్లాంటి సాంప్రదాయం మా ఉద్దాన తీర ప్రాంతంలో లేదు అని గట్టిగా మందలిస్తూ, ఈ రియల్ ఎస్టేట్ బృందాలు మందలిస్తూ మేము ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది, లేదు దీని పట్ల మీకు భిన్నాభిప్రాయం ఉంటే చట్టబద్ధంగా అప్రోచ్ అవ్వండి, ఎవరి హక్కుల మేరకు వారు పోలీస్ స్టేషన్కి పోయి అక్కడి నుంచి కోర్టుకు పోయి సివిల్గా పోయి పరిష్కరించుకోండి అని చెప్పేసి అని చెప్పిన సందర్భం ఉన్నది. ఆ సందర్భము, ఆ సంఘటన జరిగి, ఆ సమావేశం జరిగి కొద్ది రోజులకే, 15 రోజుల్లోనే నిన్న సాయంకాలం 7 గంటల వరకు కూడా నీలవతి గ్రామంలో తన కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి ఢిల్లీరావు 7:30 ప్రాంతాలకి రామకృష్ణాపురం రావటం జరిగింది. 7:30 నుంచి 9 లోపలే ఆయన హత్య అనేది జరిగింది. అయితే ఒక కొత్త సృష్టి ఏమిటంటే, పక్కనే ఉన్నటువంటి ఎలక్ట్రికల్ పోల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఒక కర్ర కనపడుతున్నది, అక్కడి నుంచి ఒక జీవై కనపడుతున్నది. ఈ ఢిల్లీరావు బాడీ దగ్గర కూడా అది విడిచిపెట్టి ఉన్నారు. అంటే ఎలక్ట్రికల్ షాక్ మూలంగా ఢిల్లీరావు చనిపోయాడనేది ఒక కుట్ర అనేది ప్రజా సంఘాలుగా మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఢిల్లీరావు ది హత్య అనేది మా నమ్మకం, విశ్వాసం, వాస్తవం కూడా. కాబట్టి మేము అప్పీల్ చేస్తుంది ఏంటంటే పోలీసు శాఖకు, ప్రభుత్వాలకు, రియల్ ఎస్టేట్ బృందాల యొక్క అరాచకాలు పెరిగిపోతూ ఉన్నాయి. భూమి జ్యుడిషియల్ బద్ధంగా, చట్టబద్ధంగా కఠినంగా శిక్షించాలని పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తుంది.
నిన్న రాత్రి పలాస మండలం నీలావతి గ్రామానికి చెందిన తెప్పల ఢిల్లీరావు, ఆయన ఒక రైతు, పౌర హక్కుల సంఘం సభ్యుడు, ఆయన హత్యకు గురయ్యారనే వార్త ఉద్దానం తీర ప్రాంతం అంతా కలవరపరిచింది. అయితే ఈ హత్య వెనక కారణాలు ఏమై ఉంటాయి అనేటటువంటిది కూడా ఇప్పటికే ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి ఒక 20-25 రోజుల కిందటే ఒక సమావేశం కూడా జరిగింది. ఈ కోణం అనేది ఒకటి చూడాలా, అలాగే ఇతర అనేక కోణంలో కూడా పరిశీలన చేసి ఇది ముమ్మాటికి హత్య అనేటటువంటిది మేమంతా నమ్ముతా ఉన్నాం. హత్య కోణంలోనే పోలీసులు కూడా దర్యాప్తుని వేగవంతం చేసి వాస్తవాలను వెలికి తీసి హంతకుల్ని శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ ప్రాంతం ఎలక్ట్రికల్ షాక్కి గురయ్యే ప్రాంతం కాదు, అక్కడ ఎటువంటి అడవి పందులకు వైరేసేటటువంటిది కూడా కాదు. అదంతా జనసంచారం, వ్యవసాయం లేదు. దున్నిన పొలం మీద ఆయన ఒంటి మీద ఎలక్ట్రికల్ వైరు ఉంది. అందుకని ఇది ఖచ్చితంగా అనుమానాస్పదం, ఇది హత్యా కోణంలోనే దర్యాప్తు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Vankala Madhavarao, CPIML New Democracy Party రాష్ట్ర నాయకులు.
చావు వెనక ఎంతమంది ఉన్నా సరే అది పోలీసులు పూర్తి స్థాయిలో దాన్ని పరిశీలన పెట్టి ఖచ్చితంగా వాళ్ళని శిక్షించే వరకు ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాలని చెప్పేసి, అలాగే ఒక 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 సవాల్ విసురుతున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. ఉద్దానంలో ఒక సవాలుగా విసిరారు ఈవేళ. దాని అంతటికి కూడా సీరియస్గా ఉద్దానం కూడా తీసుకొని దాని మీద ఖచ్చితంగా అందరూ మాట్లాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ దాన్ని పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పీడిఎం సంఘం జిల్లా కార్యదర్శి వీరస్వామి.
మిత్రుడు కామ్రేడ్ తెప్పల ఢిల్లీరావు
ఈ వీరస్వామి లాయర్ గారు.
నీలావతికి సంబంధించిన వ్యక్తి. ఉద్దాన ప్రాంతంలో చాలా రోజుల నుంచి ఇటువంటి హత్య ప్రయత్నాలు కానీ ఇటువంటి గొల్లు గొడవలు ఎటువంటి లేని పరిస్థితి. అయితే రామకృష్ణ బేస్ మీద ఈ రియల్ ఎస్టేట్ కోణం అనేది చాలా ఎక్కువగా జరుగుతున్నది. అందులో పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడినటువంటి నేత తెప్పల ఢిల్లీరావు. అయితే ఇందులో ఖచ్చితంగా హత్య అనేది ముమ్మాటికి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే హత్య చేసి చంపి పడి అప్పుడు జీవో తీసుకొచ్చి తగిలించి ఇది జీవో తగిలిందని చెప్పడానికి ఆల్రెడీ మిస్యూజ్ అవుతుంది. ఆల్రెడీ అది కూడా ప్రచారం పక్కన సాగుతూ ఉంది. నిజంగా మాకైతే పోలీసు మీద అభిమానం ఉంది. ఖచ్చితంగా మీరు హత్య కోణం నుంచి హత్యగా మీరు ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా ఆ శిక్ష శిక్షించాలి. కాబట్టి ఈ కేసును మిస్యూజ్ చేసి ప్రజలకి లేకపోతే అన్యాయం చేసి లేదా పేదల పక్షాన పెద్దల పక్షాన నిలబడేదానికి ఖచ్చితంగా ఊరుకోం. ఖచ్చితంగా ఏమైనా ఇబ్బందులు జరిగితే మిస్యూజ్ అయితే ఖచ్చితంగా దాని మీద కూడా ప్రజా సంఘాలుగా మేము ఖచ్చితంగా రోడ్డు మీద ఉంటాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా మా ఉద్యమం ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా హత్యా కోణంలో అనేది హత్య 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 అనేది ఖచ్చితంగా చెప్పదలుచుకున్నది. ఆ కోణం నుంచే ఇది దర్యాప్తు జరగాలని చెప్పేసి కోరుతున్నాను. నా పేరు మధ్యలో రామారావు, సిపిఎం లిబరేషన్ పార్టీ.
తెప్పల ఢిల్లీరావు గారిపై జరిగిన హత్య ఖండిస్తున్నాం. అది ఖచ్చితంగా హత్య అని మేము భావిస్తున్నాము. ఎందుకంటే వైర్ ఒక దగ్గర ఉంది, కర్ర ఒక దగ్గర ఉంది, పోల్ ఒక దగ్గర ఉంది, డెడ్ బాడీ ఒక దగ్గర ఉంది. అది పూర్తిగా ఏంటంటే ఒక క్రియేషన్ చేయడానికి దుండగులు చేసిన ప్రయత్నం భాగమే అది అంతాను. అతను ఖచ్చితంగా హత్యకు గావించబడ్డాడు. కాబట్టి ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళపై తగిన దర్యాప్తు చేసి, మామూలు దర్యాప్తు కాదు, మేము అడుగుతున్నాము జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ లేదంటే సిబిసిఐడి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా చేస్తేనే తప్పించి ఆ నిజాలు వెలుగురావు. లేదంటే స్థానిక పోలీసులు కూడా నిజాయితీగా నిక్కచ్చిగా దర్యాప్తు చేస్తారని మేము భావిస్తున్నాము. ఆ విధంగా దర్యాప్తు చేయాలని మేము కోరుతున్నాం.
నేనే ఇంట్రడ్యూస్ చేసుకోవాలా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా పేరు పొచ్చు వీరస్వామి అండి, చిన్ననీలవతి గ్రామము. ఈ చనిపోయిన వ్యక్తి తెప్పల ఢిల్లేశ్వరరావు మా గ్రామస్తుడే. ఆయన గతంలో కూడా అంటే గ్రామంలో చాలా యాక్టివ్గా గ్రామ కార్యక్రమంలో కానీ గ్రామ అభివృద్ధిలో కానీ అన్ని దాంట్లో చాలా యాక్టివ్గా పనిచేసేవాడు. అభ్యుదయ యువజన సంఘంలో ప్రెసిడెంట్గా కూడా సంఘానికి బాధ్యతలు వహించాడు ఒకప్పుడు. ఆ విధంగానే గ్రామంలో ఎటువంటి కార్యక్రమంకైనా ఆయన చాలా ప్రోత్సాహం ఉండేది. మరి రాత్రే ఈ ఘోరం జరగడం అనేది గ్రామస్తులు మొత్తం ఒక బాధకు గురయ్యాము. అది ఎలా జరిగింది, ఏం జరిగిందో మనకి ఇంతవరకు అయితే డీటెయిల్స్ అనేవి రాలేదు. అంటే రాత్రి చనిపోవడం అనేది రాత్రి మా వాళ్ళు గ్రామస్తులు, నేనైతే వెళ్ళలేదు, మా గ్రామస్తులు వెళ్ళారు. వెళ్ళేటప్పటికి మనిషి చనిపోయి ఉన్నాడు. ఎలక్ట్రికల్ లైన్ తగిలి చనిపోయినారని మన వాళ్ళు చూసి అంటున్నారు. అలాగే మరొక అనుమానం కూడా ఉంది, ఎవరో మర్డర్ చేశారని ముందు మాకు న్యూస్ వచ్చింది. తర్వాత ఎలక్ట్రికల్ షాక్ తగిలి చనిపోయినారని, ఆ ఎలక్ట్రికల్ కూడా ఎవరో పెట్టున్నారని చెప్పేసి ఒక అనుమానం అనేది ఉన్నది. అది ఆ విధంగా చనిపోవడం అనేది మా గ్రామం మొత్తం కూడా బాధకు గురయ్యామండి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా, ఇలాంటి విషయాలు ఏమైనా మర్డర్లు కానీ ఇలాంటివి ఏమైనా జరగకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం.